Welcome to PVR news. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 75వ వర్ధంతి సందర్భంగా వికసిత్ భారత్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాచర్ల పట్టణంలోని క్వారీ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, పలకలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పట్టణ అధ్యక్షులు ఓర్సు క్రాంతికుమార్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన మహానుభావుల్లో చాలా మంది ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకున్నారని గుర్తు చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను మెరుగుపరుస్తుందని, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నత శిఖరానికి ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బొగ్గవరపు మస్తాన్రావు, ఏచూరి సురేష్, మారం వంశీ పాల్గొన్నారు.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 75వ వర్ధంతి సందర్భంగా వికసిత్ భారత్ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పట్టణంలోని క్వారీ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, పలకలు పంపిణీ చేశారు. ట్రస్ట్ చైర్మన్ రమావత్ శివకోటయ్య నాయక్ నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీజేపీ పట్టణ అధ్యక్షులు ఓర్సు క్రాంతికుమార్తో పాటు బీజేపీ శ్రేణులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నేత పోకూరి కాశీపతి మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావులలో చాలా మంది ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకున్నారని గుర్తు చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులను మెరుగుపరుస్తుందని, అలాగే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని సద్వినియోగం చేసుకొని విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన పిలుపునిచ్చారు. విద్యార్థుల సేవలో ముందుండే విధంగా కార్యక్రమాలు చేపడుతున్న ట్రస్ట్ చైర్మన్ రమావత్ శివకోటయ్య నాయక్ను కాశీపతి అభినందించారు. అలాగే ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా విద్యార్థుల సంక్షేమం కోసం ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం కందగడ్ల సుబ్బమ్మ, సీనియర్ నాయకులు బొగ్గవరపు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి ఏచూరి సురేష్, ఉపాధ్యక్షుడు మారం వంశీ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.